Kadapa ammai Guntur abbai. ఈరోజు కడపకు వచ్చేసాం కదండి. ఈరోజు రెస్ట్ తీసుకుంటున్నాము. మళ్ళీ రేపు బయలుదేరాలంట. కొద్దిగా ముందే రమ్మని చెప్పారు, అందుకని రేపు బయలుదేరాల్సి వస్తుంది. కాబట్టి తర్వాత 1వ తేదీ ఉపనయనము, అలాగే పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షను అన్నీ ఉన్నాయి కదా, దానికి బట్టలు ఏమేమి సర్దాలా అని చూస్తుంటే ఇవన్నీ ఇట్లా చెప్పారనమాట. ఇవి ఇవి ఇది వేసుకో ఇది వేసుకో అని ఇద్దరు అత్తయ్య అమ్మ. అందుకు ఇవి తీసుకున్నాను. లాస్ట్కి సర్దేది మీకు చూపిస్తామని చూపించేస్తున్నాను. అలాగే వీడియో కూడా వచ్చేస్తుంది కదా, చూసేసేయండి. ఇది రేపు వెళ్ళేటప్పుడు వేసుకునేదండి. తర్వాత మళ్ళీ 2 డేస్ ఉంటాం కాబట్టి నైట్ డ్రెస్సులు వేసుకోవాలి కాబట్టి రాత్రిపూట నైట్ డ్రెస్సులు. అలాగే ఇంకా పసుపు ఫంక్షన్కి ఇదనమాట. ఫంక్షన్కి ఎల్లో కలర్ శారీ, అలాగే కొంచెం జ్యువెలరీ లైట్గా ఇదనమాట, బ్యాంగిల్స్, చైన్. దాని తర్వాత ఇంకా ఉపనయనము పెళ్లి కూతుర్ని చేసేదని చెప్పాను కదండి, ఇవన్నమాట ఈ శారీ. ఇంకా దాని తర్వాత అయిపోయిన వెంటనే పెళ్లి కూతుర్ని అన్ని చేసిన వెంటనే భోజనాలు అన్నీ చేసేసి బయలుదేరేస్తాం కదండి. కాబట్టి ఎదుర్కొల్ల టయానికి సాయంకాలానికి చేరుకుంటాం కడపకి. బస్ ఎక్కే టయానికి ఇదనమాట. ఇవండి. ఓకే అండి, ఇప్పుడు మనం సర్దుదాము. చూపించాను కదా ఏ దానికి ఏవని ఎప్పుడేవని. ఫస్ట్ ఇప్పుడు లాస్ట్ నుంచి మొదలు పెడదాము. ఇది లాస్ట్ కదా బస్ ఎక్కినప్పుడుది, కాబట్టి ముందు ఇది సర్దేద్దాము. ఫస్ట్ ఇది పెట్టేసుకుంటాను. తర్వాతది ఇదనమాట. ఇది సెకండ్ పెడుతున్నాను. దాని తర్వాత ఇదనమాట ఫస్ట్ ఫంక్షన్ది. ఇంకా దాని తర్వాత ఇవి నైట్ డ్రెస్లు. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇదనమాట. రేపు ఫస్ట్ ఇదే కదండి వేసుకోబోయేది, కాబట్టి ఇది పైన పెడుతున్నాను. వేసుకునేటప్పటికి తొందరగా వేసేసుకోవచ్చు కదా ఫస్ట్ ఇది. తర్వాత ఈ జ్యువెలరీ అంతా సైడ్కి పెట్టేస్తాను. అక్కడికి మొత్తం ఊరికి 2 డేస్ వెళ్తున్నాం కాబట్టి మొత్తం అంతా కంప్లీట్ అయిపోయినట్టే నేను సర్దుకునేది ఇదనమాట. ఈరోజు నేను వచ్చి ఏం చేశానంటే కడపకి ఇలా సర్దుకున్నాను అనమాట రేపటి ఊరికి. పొద్దున్నుంచి సర్దుతున్నామండి, వస్తూనే ఉన్నాయి అన్నీ.
ఇంకా ఓపిక లేకపోయినా కొద్దిగా సర్దుతూనే ఉన్నాము. ఎలాగో అలాగా అయిపోగొట్టాలి కదా కొద్దిగా. అందుకని ఇంకా సర్దుకొని మొత్తం అన్నీ సర్దేసి రౌండ్ చేసుకోండి అట్లా అలా అనమాట. మా బట్టలు రేపటికి సర్దుకుంటున్నాం అనమాట, రేపు ఊరికి వెళ్ళడానికి. ఇలా సర్దేసుకుందాం, తినేసి పడుకోవడమే. కాబట్టి మీరు కూడా చూసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.